హలో అండి, నేను అడ్వకేట్ అఖిల్. ఒకసారి ఈ వీడియో చూద్దాం.
ఏ రైట్ ఉందండి మీరు మా ఫోన్లు తీసుకోవడానికి, మమ్మల్ని కొట్టడానికి? ఎట్లా?
ఇలా ఎవరైనా ఒక పోలీస్ ఆఫీసర్ మిమ్మల్ని కొట్టడం కానీ తిట్టడం కానీ చేస్తే వెంటనే వాళ్ళ సుపీరియర్ ఆఫీస్కి కంప్లైంట్ ఇవ్వండి. అతను కూడా పట్టించుకోకపోతే హైకోర్టులో రిట్ పిటిషన్ అనేది ఫైల్ చేసుకోవచ్చు. Under Article 226 of Indian Constitution కింద ఒకవేళ మిమ్మల్ని ఇల్లీగల్గా డిటైన్ చేస్తే హేబియస్ కార్పస్ అనే రిట్ ఫైల్ చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని అబ్యూజ్ చేసినా, హరాస్ చేసినా మ్యాండమస్ అనే రిట్ అయితే ఫైల్ చేసుకోవచ్చు. దీనికి రిలీఫ్గా ఆ కార్యాచరణకి పాల్పడిన ఏ పోలీస్ ఆఫీసర్ అయినా సస్పెండ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో ఇప్పుడు మనము పోలీస్ స్టేషన్లో వీడియో రికార్డ్ చేయాలా వద్దా అనే విషయానికి వద్దాము. రీసెంట్గా 26th July 2022 రోజున మన బాంబే హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. సో బాంబేలో ఒక పోలీస్ స్టేషన్లో ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే ఒక ముద్దాయి పోలీసులకు తెలియకుండా ఒక వీడియో రికార్డ్ చేశాడు. దాని కారణంగా పోలీసులు Section 3 Official Secret Act కింద అతని మీద ఎఫ్ఐఆర్ అయితే చేశారు. దానికి ఛాలెంజ్గా వీళ్ళు హైకోర్టు అప్రోచ్ అయితే హైకోర్టు చెప్పింది Section 2 clause 8 of Official Secret Act కింద ప్రొహిబిటెడ్ ప్లేస్ అనేది డిఫైన్ చేశారు. సో ఆ ప్రొహిబిటెడ్ ప్లేస్లో పోలీస్ స్టేషన్ ఎక్కడా కూడా లేదు. So there is no such provision will stop you to record a video in police station అని చెప్పి ఒక జడ్జిమెంట్ అయితే పాస్ చేయడం జరిగింది.